దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మరి ఉదయకాల సమయంలో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన క్రీస్తునామములో నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషములు దేవుని వాక్యమును ధ్యానిద్దాం. మహాపరిశుద్ధుడును అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు కృతజ్ఞతలు బాబు. గడిచిన దినములు క్షణములన్నీ కూడా మీ బలీయమైన రెక్కల కింద మీరు మమ్మల్ని భద్రపరిచి క్షేమంగా సురక్షితంగా ఉంచారు. అందును బట్టి మీకు కృతజ్ఞత ఆస్తుతులు తెలియజేసుకుంటున్నాం. మా ఈ జీవితంలో మరొక ఉదయాన్ని చూడగలిగే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుండగా వినగలిగిడి చెవులు, గ్రహించగలిగిడి మనస్సును మాకు దయచేయండి. సమస్త ఆటంకములను దూరపరిచి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని ప్రభు అయిన క్రీస్తు వారి పేరిట మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆ చాలా సంతోషం అండి. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి మనము ఆ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే ఈ ఈ అనుకూలమైన సమయం లేని వారు ఎంతోమంది ఉన్నారండి ప్రపంచంలో. చాలా రకరకాలైన ఇబ్బందులలో, శోధనలో, వేదనల్లో, వ్యాధులతో, బాధలతో సతమతమవుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. కనుక దేవుడు మన ఎడల నిజంగా ఆశ్చర్యకరమైన తన కృపను మన ఎడల దేవుడు చూపించాడు. ఆ ఎందుకన్నట్లయితే ఈరోజు మనం సజీవులుగా ఉండడం మాత్రమే కాదు, ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించే సమయం ఇది నిజంగా మన జీవితాలకు. ఏంటండి దీన్ని ఎంత గొప్పగా చెప్తున్నారు మీరు అంటే, నిజంగానే గొప్ప అండి ఇది, నిజంగానే గొప్ప. ఆయన యొక్క సన్నిధి అంటేనే గొప్ప అండి, ఆయన వాక్యం అంటేనే గొప్ప. ఆయన వాక్యానికి మించిన ఆ ప్రశస్తమైన స్థితి మరి మన జీవితాల్లో మనకి ఏముంది చెప్పండి. కనుక కొద్ది నిమిషాలు శ్రద్ధ కలిగి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించి మన ఆత్మ సంబంధమైన జీవితాలను బలపరుచుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుతాను. ఒకసారి మీరు ఈ వచనాన్ని మీరు కూడా ఆలోచించాలని ప్రభుపేట కోరుచున్నాను. ఏం చెప్పబడుతుందంటే ఇక్కడ, మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాట ఆయన మాటను విని ఆయన్ని సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్ము ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును అనే మాట చూస్తున్నామండి. కానీ మీకు మీకు క్షేమము కలుగును. మీరు క్షేమంగా ఉండాలంటే మనము క్షేమాన్ని గురించి మనం ఆలోచన చేస్తాం. పూర్వ దినాల్లో, ఇప్పుడంటే ఎవరైనా చెప్పట్లేదు, చెప్పి వెళ్ళట్లేదు కూడా ఎవరికైనా. బిడ్డలు నాన్న వెళ్తున్నాను, అమ్మ వెళ్తున్నానని చెప్పి వెళ్తే, వెళ్ళొస్తానని చెప్పి వెళ్తే వారు ఏమని ఊరంటే, బాబు నువ్వు క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా అని చెప్పేవారు అన్నమాట అండి. క్షేమంగా వెళ్ళి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు క్షేమంగా వెళ్ళి లాభంతో తిరిగిరా కదండి, అవునా కదా? మరి ఈ రోజుల్లో మనం చూస్తే లాభం లేదు, నువ్వు క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే చాలు. ఎందుకంటే ఆ క్షేమ స్థితి చాలా మందికి లేదు. ఆ మానవునికి జీవితంలో వెళ్తున్నారు వస్తున్నారన్న గ్యారంటీ లేదు, వస్తున్నారు వెళ్తున్నారన్న గ్యారంటీ లేదు. ఈ లోకంలో అట్లానే ఉంది పరిస్థితి. ఒకసారి మనం గమనించుకుని మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని మనం ఏం చేసుకోవాలంటే బలపరుచుకోగలగాలి. ఎలాగన బలపరుచుకోగలగాలి? ఎలాగన బలపరుచుకోగలగాలి? మరి ఎలాగా క్షేమం ఎలాగొస్తుంది మనకి? మనం కలిగి ఉన్న ధనం మనకి క్షేమాన్ని తెస్తుందా? మనం కలిగి ఉన్న బలం మనకి క్షేమాన్ని తెస్తుందా? మన చుట్టూ ఉన్న జనం మనకి క్షేమాన్ని ఇస్తారా? లేదంటే మన జ్ఞానం మనకి క్షేమం, మన క్షేమంగా ఉండడానికి మన జ్ఞానం కారణమా? జ్ఞానం వల్ల క్షేమంగా ఉండగలమా? బలం వల్ల క్షేమంగా ఉండగలమా? ధనం వల్ల క్షేమంగా ఉండగలమా? జనం వల్ల క్షేమంగా ఉండగలమా? క్షేమంగా ఉండడం అనేది అవసరమే. క్షేమంగా ఉండాలి మనిషి, క్షేమంగా సురక్షితమైన పరిస్థితులు కలిగి ఉండాలి. అయితే క్షేమంగా మనం ఒకవేళ ఉండాలి అని అనుకుని ఆశపడితే ఎట్లా మనం ఎలా క్షేమంగా ఉండగలుగుతాం? ఈరోజు మనం భయంకరమైన వలయాల మధ్య బ్రతుకుతున్నామండి. మనం మనం బ్రతికేది భయంకరమైన వలయాల మధ్య బ్రతుకుతున్నాం. ఇంట్లో కరెంటు ప్రమాదం, గ్యాస్ ప్రమాదం, ప్రయాణం బయటకు వెళ్తున్నాం ప్రమాదం. ఇంట్లో ఇప్పుడు చూడండి, మనం చక్కగా అందంగా ఉండాలని టైల్స్ వేసుకున్నాం, అవి ప్రమాదమే. వాటి మీద జారిపోయి ఇబ్బందులు పడేవారు ఎంతోమంది ఉన్నారు, చనిపోయిన వారు కూడా ఉన్నారు చాలామంది. ఏ అంటే టైల్ మీద జారిపోయారు, తలకు దెబ్బ తెలిసిందని చచ్చిపోయారని అంటారు. వేడి నీళ్ళు ప్రమాదం, అన్ని ప్రమాదాలే. ప్రమాదం ప్రమా బండి ప్రయాణం ప్రమాదమా చెప్పండి? ఒకవేళ కంపెనీలో పని చేస్తున్నాం ప్రమాదమా?
జ్ఞాపకం చేసుకోనండి. ఇలా ఎన్నో ప్రమాదకరమైన వలయాల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం. ప్రమాదకరమైన వలయాల మధ్య మనం బ్రతుకుతున్నాం. మనకు దేవుడు క్షేమంగా సురక్షితంగా ఉంచుతున్నాడు ఆశ్చర్యకరంగా రీతిలో. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ క్షేమస్థితి నాకు నా దేవుని వల్ల వచ్చింది అని అనుకోవాలి. ఈ నెమ్మది నాకు దేవుని వల్ల వచ్చింది, దేవుడిస్తే వచ్చింది అనుకోవాలి. ఎందుకంటే దేవుడు ఇవ్వాలి. నువ్వు క్షేమంగా ఉండాలంటే దేవుని యొక్క దయ నీ మీద నా మీద ఉండాలి. ఇక్కడ చెప్తున్న మాటలు పన్నెండు అధ్యాయంలో ఆ సమూయేలు తన ప్రజల గురించి మాట్లాడుతున్న ప్రజ మాటల్లో, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి మానవ కోటికి ఇదే విధి. మనుషులందరూ కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుండవలెను, మానవ కోటికి ఇదే విధి. మనుషులందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు క్షేమంగా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అదవుతుందండి. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు ఎక్కడున్నా క్షేమంగా ఉంటావు, ఎక్కడున్నా సురక్షితంగా ఉంటావు. ఇప్పుడు షడ్రకు మేషాకు అబేద్నెగోలు చూడండి, అగ్నిలో ఉన్నా ఎలా ఉన్నారు? సురక్షితంగానే ఉన్నారు, క్షేమంగానే ఉన్నారు. అగ్నిలో మరి నెబుకద్నెజరు రాజు షడ్రకు మేషాకు అబేద్నెగోల్ని అగ్నిగుండాలు వేసేస్తే అగ్ని వాసన తగిలిందండి వాళ్ళకి. కారణం ఏంటంటే యెహోవా యందు వారు భయభక్తులు కలిగి ఉన్నారు, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నారు. ఓకేనండి. ఆయన ఆజ్ఞను వారు భంగం చేయలేదు. అక్కడ రాజు భంగం చేద్దామని చూశాడు, వీరి చేత దేవుడిచ్చిన ఆజ్ఞను భంగపరచాలని చూశాడు, కానీ వారు దేవుని ఆజ్ఞను భంగపరచలేదు. అందుకే కదండి ఎలాగున్నారు షడ్రకు మేషాకు అబేద్నెగోళ్ళు, క్షేమంగా ఉన్నారా? రాజు పిలిచినప్పుడు బయటకు వచ్చారు వాళ్ళు. ఎక్కడి నుంచి? ఇంట్లో నుంచి వచ్చినట్టు బయటకు వచ్చారు, అగ్నిలో నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చినప్పుడు అక్కడ ఉన్న సంస్ సంస్థానాధిపతులు, అధిపతులు, శాస్త్రులు అందరూ కూడా ఏం చేశారు తెలుసా? వారిని పరిశీలన చేశారు. తల వెంట్రుకలు చుచ్చుకుపోయినాయి, వస్త్రం కాలిపోయిందేమో, ఎక్కడైనా బొబ్బులు వచ్చేసినాయేమో అని ఒక అడుగు ముందుకేసి వారి యొక్క దేహాలను వాసన చూశారటండి. అగ్ని వాసన కూడా తగలలేదట. అది దేవుని కృప, అది దేవుని కాపుదల. మనం ఈరోజు నమ్మలేకపోతున్నామే ఆ విషయాలను. ఎందుకు నమ్మలేకపోతున్నాం? అవిశ్వాసం వల్ల నమ్మలేకపోతున్నామా? నమ్మాలండి. దానియేలు సింహాల బోన్లో సురక్షితంగా లేడా? క్షేమంగా లేడా? కారణం ఏంటి? అతడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కదా. దేవుని ఆజ్ఞను అతడు భంగం చేయలేదు కదా. దేవునితో అతను కలిగి ఉన్న సత్సంబంధాన్ని భంగం చేసుకోలేదుగా. అది గమనించుకోవాలండి. ఇక్కడ చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి మనం. యెహోవా యందు భయభక్తులు ఉండాలి. యాకోబు అంటున్నాడండి, యాకోబు దేవునికి ప్రార్థన చేసుకున్నాడు ప్రయాణంలో, తండ్రి ఇదిగో నేను వెళ్తున్నాను, ఈ ప్రయాణం అంతట్లో నాకు నువ్వు తోడే ఉండాలి, నువ్వు తోడే ఉండి నాకు తినడానికి ఆహారం, ధరించుకోవడానికి వస్త్రము దయచేయాలి, మరలా తిరిగి క్షేమంగా నా తండ్రి ఇంటికి నన్ను తీసుకురావాలి, నువ్వు నా తండ్రి ఇంటికి నువ్వు క్షేమంగా సురక్షితంగా మరలా నన్ను తీసుకురావాలని ఆ ప్రార్థన చేసుకున్నాడు, క్షేమాన్ని కోరి ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీ క్షేమం కొరకు, నీ బిడ్డల క్షేమం కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో లేదో, దేవుని అడుగుతున్నావో లేదో, దేవుని అడగడం మాత్రమే కాదు, ఆ క్షేమాన్ని కోరి నీవు దానికి తగినట్టుగా నువ్వు నడుచుకోవాలా లేదా? ఇరవై ఎనిమిది అధ్యాయము, ఆదికాండం ఇరవై ఎనిమిది అధ్యాయము ఇరవై వచనం చదువుదాం. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడే ఉండి, దేవుడు నేను క్షేమంగా రావాలంటే దేవుడు నాకు తోడే ఉండాలి. దేవుడు నీకు తోడే ఉండాలి, నాకు తోడే ఉండాలంటే ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి, అంతే కదండి. దేవుడు తోడే ఉండకపోతే మనకు క్షేమం ఎక్కడ వస్తుందండి? ఆయన తోడే ఉండాలంటే ఎవరికి తోడే ఉంటాడు? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన నీకు తోడే ఉంటే నువ్వు క్షేమంగా సురక్షితంగా, నేనైనా క్షేమంగా సురక్షితంగా ఉండగలుగుతాం. అదవుతుందండి. ఈరోజు మనకు ధనం ఉందండి, పర్లేదండి, నాకు బలం ఉందండి, పర్వాలేదండి అంటే ఇవేవి అక్కడికి రావు కదండి. మన ధన ఘన బలములు మనకు అక్కరకు రావు. కీర్తనకారుడు అంటున్నాడండి, రాజు సేనా బలం చేత రక్షించబడడు, రక్షించడు గుర్రము అక్కరకు రాదు అన్నాడండి. ఒకసారి మనం చదువుదాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి, ఆయన మాట విని ఆయన సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక, ఆయన ఆజ్ఞను ఏం చేయదు, భంగము చేయకు, మీరును మిమ్మల్ని ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల, నీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల. ఈ రోజున చాలామంది మనుషులు కల్పించిన పద్ధతులను అనుసరించి నడుచుకుంటున్నారు, దేవుణ్ణి వాక్యాన్ని అనుసరించట్లే. మనం ఎవరిని అనుసరించాలండి? దేవుడైన యెహోవాను అనుసరించాలి, ఆయన వాక్యాన్ని అనుసరించాలి, మన కొరకు ప్రాణం పెట్టిన మన ప్రభు అయిన క్రీస్తును అనుసరించాలి. మీకు అర్థమవుతుందా? మనుషులు కల్పించిన పద్ధతులు మనం అనుసరిస్తాం, మనుషుల మాటలు అనుసరిస్తాం. దావీదు ఒక సందర్భంలో ఇలా చేశాడు. మందసం తీసుకొచ్చే సందర్భంలో సహస్రాధిపతులు అధిపతులు ఆలోచించి ఎలాగా దేవుని యొక్క మందసాన్ని తీసుకురావాలంటే వాళ్ళు ఏదో సలహాలు ఇచ్చారు, ఆ సలహాలను అనుసరించాడు. నష్టపోయాడే లేదండి. ఎవరిని అనుసరించాలి? దేవుని అనుసరించాలి. మనం దేవుని వాక్యాన్ని అనుసరించాలి. దేవుని వాక్యానుగుణంగా మనము నడుచుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాం, మంచిదే, అర్థమవుతుందండి. అయితే నువ్వు దేవుని యందు చాలా మంది భయభక్తులు కలిగి ఉండి ఎవరిని అనుసరి ఎవరిని అనుసరిస్తుంటారు? మనుషుల యొక్క జ్ఞానాన్ని అనుసరిస్తుంటారు. అందుకని కొరింథీ పత్రికలు అన్నాడు అపోస్తలుడైన పౌలు గారు, మీ విశ్వాసం మనుష్య జ్ఞానమును ఆధారం చేసుకొనక, అంటే మనుష్య జ్ఞానమును అనుసరించి ఉండక, అంతే కదండి. వాటిని ఆధారం చేసుకొనక దేవుని శక్తిని దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి, దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని ఉండాలి, దేవుని యొక్క వాక్యానుసారమైనదై ఉండాలి.
అని చెప్పాడు లేదండి. కనుక మనం క్షేమంగా ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయన్ను సేవించి ఆయన్ని అనుసరించిన యెడల మీరు క్షేమంగా ఉంటారు. మీరు ఎటు పోయినా, ఎక్కడికి పోయినా, ఎక్కడికి వెళ్ళినా, ఎలాగొచ్చినా, ఏం చేసినా దేవుడు మీకు తోడే ఉంటాడు. దావీదు కూడా తన కుమారుడైన సొలొమోనుకు ఇదే చెప్తాడు, బాబు నువ్వు దేవుణ్ణి అనుసరించాలని చెప్తాడు. ఈ రాజరికాలు, సింహాసనాలు ఇవేవి శాశ్వతమైనది కాదు. శాశ్వతమైన వాడు ఎవరంటే దేవుడు. నువ్వు క్షేమంగా ఉండాలి, సింహాసనం స్థిరంగా ఉండాలి అంటే, నీ బతుకు స్థిరంగా ఉండాలంటే దేవుణ్ణి అనుసరించాలి అని చెప్పాడు. దేవుణ్ణి అనుసరించకపోతే నాన్న నీ గతి అదో గతి అని చెప్పాడండి. అంతేనండి. కనుక మన క్షేమస్థితి ఈరోజు దేవుని మీద ఆధారపడి, దేవుడు మనకు కలగజేస్తే, దేవుడు ఇస్తే మనం క్షేమంగా ఉండగలుగుతాం. కనుక మనం దేవుని అడగాలి కూడా, తండ్రి నీవు నాకు తోడే ఉండు, నన్ను క్షేమంగా ఉంచు. ఏ క్షణం ఏ దినం ఏం జరుగుతుంది ఎవరికైనా తెలుసా అండి? మీలో ఎవరికైనా తెలుసా? పోనీ నాకు తెలుసా? ఎవరికి తెలియదండి. మీకే కదా, నాకే కదా, ఎవరికి తెలియదు ప్రపంచంలో ఏ దినం ఏ క్షణం ఏం జరుగుతుందో. ఎందుకంటే మనం అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు. స్వల్పమైన అల్పమైన జీవితాలు ఈరోజు మన జీవితాలండి. దేవువు దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఆయన మాట విని, ఆయన అనుసరించి, ఆయన సేవించి, ఆయన అనుసరించాలి. మనకి ఏదో ఉంది కదా, మన దాన్ని బట్టి మనం ఆనందిందాం, దాన్ని ఆశ్రయిందాం అంటే అవి ఏవి ఉండవండి. మనుషులు శాశ్వతం కాదు, ధనము శాశ్వతం కాదు, మన జ్ఞానం మన బుద్ధి బలాలు శాశ్వతమైనది కాదు. దేవుని కృప, దేవుడు శాశ్వతుడు. దేవుని కృప మనం ఎల్లప్పుడూ కూడా ఉండాలి. మనం క్షేమంగా సురక్షితంగా ఉండాలి, దేవునిలో మనం ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మన ఈ విశ్వాస సంబంధమైన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం భారం అనుకున్నారు చాలామంది. అసలు దేవుని ఎందుకు అనుసరించాలనుకుంటున్నారు? మరి నేను సృష్టించిన సృష్టికర్తను అనుసరించకపోతే మరి ఎలా చెప్పండి? నువ్వు ఒక యజమానుడు ఉండి నీ దాసులు నేను అనుసరించకపోతే, నీ మాట వినకపోతే నీ కోపం వస్తుందా రాదా? మరి దేవుని యొక్క మాట వినకుండా, దేవుని చిత్తానుసారంగా చేయకుండా మన ఇష్టానుసారంగా మనము నడుచుకుంటాను, నా ఇష్టానుసారంగా నేను బతుకుతానంటే మరి సృష్టికర్త అయిన దేవునికి మన విషయంలో కోపం రాదా? రాకూడదా చెప్పండి? కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది, క్షేమంగా ఉందాం. ఎంతకాలం బ్రతుకుతామో తెలీదు, బ్రతికినంతకాలం క్షేమంగా సురక్షితంగా ఉంటే తప్పేముంది చెప్పండి? బాధలు కావాలా, కష్టాలు కావాలా, ఇరుకులు కావాలా, ఇబ్బందులు కావాలా, నిందలు కావాలా? క్షేమంగా ఉండాలా? మరి క్షేమంగా ఉన్న నువ్వు నేను క్షేమంగా ఉండాలంటే దేవుని యందు భయ, దేవుడే మన క్షేమాన్ని ఇవ్వగలిగిన సామర్థ్యం కలిగిన వాడు, మన క్షేమంగా ఉంచగలిగిన దే వాడు ఒక్కడు దేవుడు.
అంతేగా నువ్వు క్షేమాన్ని నువ్వు ఎక్కడ కొనలేవు. దేనివల్ల రాదు నీ జీవితంలో క్షేమంగా నువ్వు ఉండాలంటే ఏమిట్నా క్షేమంగా ఉండలేవు, సురక్షితంగా ఉండలేవు. నిన్ను సురక్షితంగా క్షేమంగా ఉంచగలిగిన వాడు దేవుడు. నువ్వు నీ కుటుంబం క్షేమంగా ఉండాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. అంతేనా? సొదొమ గొమొర్రా పట్టణాల మీద అగ్నిగంధకాలు కురిసినప్పుడు అందరూ అగ్నిగంధకాలు నశించిపోయారు. కానీ లోతు లోతు కుటుంబాన్ని దేవుడు క్షేమంగా సురక్షితంగా ఉంచాడా లేదండి? అంతే, అది గుర్తుపెట్టుకోవాలండి. లేదండి ఏం పర్లేదు నన్ను నేను చూసుకోగలను అంటారు చాలామంది. నన్ను నేను చూసుకోగలను అంటారు. బాబు నమస్కారం, అటువంటి మాటలు అసలు మాట్లాడకూడదు దేవుని దగ్గర. నన్ను నేను చూసుకోగలను, నేనేమైనా చేయగలను, నాకు తిరిగిలేదు, అసలు ఈ మాటలు అసలు మాట్లాడకూడదు. అర్థమవుతుందండి? దేవునికి చిరాకు పుట్టించే మాటలు అన్నమాట ఇవన్నీ కూడా. దేవా నీ నీ దీనదాసుడిని, అర్థమవుతుందా? నీ కృప తప్ప నాకు వేరే ఆధారం ఏది లేదు, నీ దయ తప్ప నాకు వేరే ఆధారం ఏది లేదు, నేనేమై ఉన్నానో అది నీ కృప అయింది. లక్షాలంతే. నీ కృప లేకపోతే నేను లేను. అంతేగాని నేనేమైనా చేయగలను, నాకు ఆరోగ్యం ఉంది, నాకు ధనం ఉంది, నాకు బలం ఉంది, నాకు అధికారం ఉంది అంటే చాలామంది అలాగనుకుని నష్టపోయారండి. ఎందుకు అలాంటి మాటలు మన నోట రాకూడదు, మన హృదయ ఆలోచనలోకి అవి చో చోటు చేసుకోకూడదు. భయం కలిగి భక్తి కలిగి చేయాలి. మనందరినీ రక్షించడం కొరకు, ఈ పాప శాప లోకంలో మనం క్షేమంగా సురక్షితంగా ఉండడం కొరకు మన ప్రభువైన క్రీస్తు ఒక నిలువు కొయ్యకు అడ్డుకొయ్యకు మేకులతో కొట్టబడ్డారు. ఆయన తన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించాడు. తన శరీర రక్తములు దారబోసాడు మన కొరకు. ఆయన ఆయన చేసిన త్యాగం ఈరోజు మనకి గొప్ప భాగ్యాన్ని ఇచ్చింది. ఈ భాగ్యాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని బలపరుచుకుంది. ఇంకెవరైనా ప్రభు ఆయన చేసిన త్యాగాన్ని, ప్రభువును ఆయన చేసిన త్యాగాన్ని ఇంకా ఎవరైనా నిర్లక్ష్యం చేస్తుంటే అది ఎంత మాత్రం కూడా క్షేమదాయకమైన విధానం కాదు. ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినమని పిలిపివ్వబడుతుంది. కానీ రక్షణ లేకుండా ఉంటే ప్రభు అయిన క్రీస్తులో ఆయన స్వరక్తిని సంపాదించిన సంఘములో చేర్చబడాలని, పాప క్షమాపణ బాప్తిసం పొంది రక్షించబడాలని ప్రభు పేరట ప్రేమతో పిలుపునిస్తున్నాం. దేవుని వాక్యాన్ని బట్టి మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. కనుక ఈ వాక్యముల చేత మీరు బలపరచబడినట్లయితే మరి ప్రేమపూర్వకమైన మీ యొక్క ప్రోత్సాహాన్ని మేము కోరుతున్నాం.
మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి, ఈ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి. God bless you all. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు బాబు. గడిచిన దినములు క్షణములు మాపై తరల ఉన్నప్పటికీ మీ యొక్క అపారమైన ప్రేమ, కనికరం, కృప చేత మీరు మమ్మల్ని కాపాడారు. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, వేదనలు, వ్యాధులు, బాధల నుంచి మీరు మమ్మల్ని విడుదల చేశారు. అందుని బట్టి స్తోత్రాలు. మరి రాత్రి ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి. నీ కృప, నీ కాపుదల, మీ కరుణ కటాక్షాల వారితో కూడా ఉంచండి. ఎవరు ఏ అవస్థ కలిగి ఉన్నారు, ఎవరు ఏ అక్కర కలిగి ఉన్నారు, ఎవరు ఏ ఇరుకులు ఉన్నారు, ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నారు, ఏ శోధన వేదనలో ఉన్నారు, ఏ వ్యాధి బాధల చేత సతమతమవుతున్నారు, వారందరికీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆశ్చర్యకరమైన నీ కృపను అనుగ్రహించండి. ఈ విపత్కరమైన, ప్రమాదకరమైన, భయంకరమైన వలయాల మధ్య మేము బ్రతుకుచున్నప్పుడు నీ కాపుదల మేము కోరుతున్నాం. మా ధనగాన బలములు మమ్మల్ని రక్షింపజాలవు నాయన. రక్షించుటకు అక్కరకు రావేవి కూడా నీవే మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. నీవు మాకు తోడి ఉండి మమ్మల్ని క్షేమంగా ఉంచగలిగిన వాడు నీవు. స్తోత్రాలు. నిన్ను బట్టి మేము ఎల్లప్పుడూ కూడా సంతోషిస్తున్నాం. నేను మేము ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి కొనసాగలుగుటకు సహాయం దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో ఎత్తబడిన వాక్యం మా అందరి యొక్క వినికిడిలో ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంచమని, ప్రతి బిడను దీవించమని ప్రభువైన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless. ప్రభు చిత్తమైతే మరొక ఉదయం ఈ విధంగా మనం కలుసుకుని దేవుని యొక్క వాక్యాన్ని వీక్షిద్దాం.